సార్ తీసుకోండి సార్.
Together, sir, together, together, sir, together.
sir అందరూ కలిసి పట్టుకోండి Sir. కొంచెం అన్న మహేష్ అన్న కొంచెం
Yes, sir, you can also be part of it. Just have a Mahesh, please.
holding one minute hold sir. మీరు కూడా
Sir.
sir wait wait sir wait wait sir wait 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 sir.
Well,
Sir, ఒకటి మీరు sir.
Sir sir ఒక్కసారి అందరూ పట్టుకోండి ఒక ఫోటో.
అందరు మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతే వీడియో వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
కొంచెం మీడియా అన్న వాళ్ళకి. సార్ వర్ష గారు సార్ ఒకసారి hold just photo photo
just a photo, sir.
sir ఇక్కడ చూడండి ఒకసారి
Amjad sir, please come here, sir. Amjad sir, please come here.
Sir.
Jawaharlal Nehru, V V Giri, and Lord Mountbatten. And my father used to work for Indira Gandhi and Sonia Gandhi, and I worked for A P J Abdul Kalam Saab for almost like eighteen years. His hairstyle was created by me. That's how the Bhabhi family stands in hairstyling. And, uh, basically, we came to Hyderabad, uh, where we met the team, uh, Mahesh, and we wanted to do something in Hyderabad, and, uh, we decided to do something. And that's how like we started with the concept of master franchise, which uh,
వర్ష గారు మీరు కూడా కొంచెం డౌన్ మొత్తం ఫేస్ కొంచెం
Just read this thing. Make me my hair, Amjad Hafeez, Premium Salon, right?
జరగండి వెనక్కి అన్న కొంచెం అది తీసేయండి Mahesh అన్న
Why I'm praising myself?
Gap gap right. ఒక్క నిమిషం.
పెడతారు.
నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. ఎందుకంటే బేసిక్‌గా నేను హైదరాబాద్‌లో ఈ బ్రాంచెస్ కానీ, దీనికోసం కానీ నేను చాలా విన్నాను. నా టీం కూడా వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. ఇది చాలా బావుంటుంది, చాలా ఫేమస్, చాలా మంది నమ్ముతారు అని చెప్పి. ఫస్ట్ నాకు విజయవాడలో ఈ బ్రాంచ్ పెట్టగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నా ఫ్రెండ్స్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో, హె హెయిర్ స్టైల్ కావాలన్నా, కొంచెం ఎంత కావాలి అన్నా బేసిక్‌గా వాళ్ళు కొంచెం హైదరాబాదే రావడానికి ఇష్టపడతారు నా ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి. ఎందుకంటే అంత ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నా కూడా వాళ్ళకి అక్కడున్న సాటిస్ఫాక్షన్ ఇక్కడ రాలేదు వాళ్ళకి. సో అలా చాలా మంది నా ఫ్రెండ్స్ అక్కడ వస్తూ ఉంటారు. నేను ఇది చెప్పగానే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అమ్మయ్య ఇప్పటి నుంచి విజయవాడలోనే హ్యాపీగా మీ బ్రాంచ్కి వచ్చి రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పి. సో మీరు తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి. నేను చెప్తున్నాను, దీని మీద చాలా చాలా నాకు చాలా నమ్మకం ఉంది. సో మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన హైదరాబాద్లో వచ్చి మనకి ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో సెలూన్స్లో, దానికి మించి ఇది తప్పకుండా మీ అందరికీ నచ్చినట్టు రీచ్ అవుతుంది. మీకు ఏది కావాలనుకుంటున్నారో దానికి మించి ఇవ్వడానికి ఇక్కడ టీం ఉన్నారు. సో వీళ్ళైతే చాలా చాలా బాగా అరేంజ్ చేశారు, చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. సో తప్పకుండా మీరు అందరూ విజిట్ చేయాలి. హ్యాపీగా ఉందని నాకు కామెంట్ కూడా చేయండి. Okay, thank you, all the best sir, all the best.
Thank you, thank you.
Yeah,
మీరు రెగ్యులర్గా మేకప్ పైన కానీ హెయిర్ స్టైల్ పైన కానీ ఎలాంటి స్టైల్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు?
బేసిక్గా మీకు తెలిసిందే కదా, నేను చాలా ట్రెండీగా ఎక్కువ లైక్ చేస్తాను. మేకప్ అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే, దేనికి ఎట్లా సెట్ అవుతుంది అనేది మా టీం వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటారు. హెయిర్ స్టైల్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, చాలా ట్రెండీగా ఇష్టపడుతూ ఉంటాను. సో ఇలాంటి సెలూన్స్ ఉన్నప్పుడు మనకి పెద్ద కష్టం అవసరం లేదు. ఇక్కడికి వచ్చి మనం రిలాక్స్గా కూర్చుంటే చాలు, మనకి మనల్ని ఎంత ట్రెండీగా చూపించాలో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇలాంటి వాటిని మనం బాగా ఎంకరేజ్ చేయాలి. యా,
మీరు రెగ్యులర్గా విజయవాడ వస్తుంటారు కదా, ఎక్కువ ఏ ప్లేస్ ఏ ఏ ప్లేస్ని ఎక్కువ ఇష్టపడుతుంటారు విజయవాడలో?
ఎప్పుడు విజయవాడలో అంటే దుర్గమ్మ టెంపుల్. సో ఆ టెంపుల్ ఎక్కువ ఇష్టపడతాము. సో ఇప్పుడు నెక్స్ట్ తర్వాత నేను దీన్ని ఇష్టపడితే ఎక్కడికి వెళ్ళినా అమ్మాయి ఇక్కడ మన మనకి నచ్చింది ఉంది కదా అని ఇక్కడికి రావడానికి నేను కొంచెం రిలాక్స్ అయిపోయి ఎక్కడికి వెళ్ళినా నేను విజయవాడలో ఇక్కడ ఆగి.